ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula Santha. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏ ఊరు మనది? పులిమామిడి, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, పులిమామిడి, నారాయణపేట జిల్లా. రెండు గోధుమ పుల్ల కోడలు ఫ్రెండ్స్. మరి ఎంత అటు రేటు? సేల్ అయినా? ఏ ఊరు వాళ్ళు కొన్నది? ఏ ఊరు వాళ్ళు కొనరు? ఎంత కొనరు? లక్ష ఇరవై వేలకైతే ఇప్పుడే అమ్ముడు పోయినాయట ఫ్రెండ్స్. మరి ఫస్ట్ ఎంత చెప్పినారు మీరు? ఫస్ట్ ఒకటి యాభై చెప్తే ఫైనల్గా అయితే ఒకటి ఇరవైకి పోయినాయంట ఫ్రెండ్స్. వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లు చెప్పండి. వాళ్ళేనా కొన్నది? బాగానే ఇచ్చిపోయినరా? ఎంత ఇచ్చిపోయినా? యాభై వేలు బాగానే ఇచ్చిపోయినరట. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లు చెప్పండి.